వికారాబాద్ జిల్లాలో భూభారతి నకిలీ విత్తనాలపై అవగాహన సదస్సులు నిర్వహించారు. భావిగి భద్రేశ్వర బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఇలాంటి మరిన్ని వికారాబాద్ జిల్లా విశేషాలపై ఇవాల్టి District Roundup చూద్దాం.
వికారాబాద్ జిల్లాలో రోడ్ల నిర్మాణాలకు శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో నూట డెబ్బై మూడు కోట్లతో రోడ్ల నిర్మాణ పనులను చేపట్టారు. కోటపల్లి, దారూర్, వికారాబాద్ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా దారూరు ఎంపీడీఓ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలపై వివరాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలకు మెరుగైన రవాణా కోసం పెద్ద మొత్తంలో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టినట్లు తెలిపారు. భూభారతి చట్టంపై అవగాహన సదస్సులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. పూడూరు మండల కేంద్రంలో రైతు వేదికలో రైతులతో మాట్లాడారు. ప్రజా ప్రభుత్వం భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు పారదర్శకంగా జరుగుతుందని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. పరిగి నియోజకవర్గంలోని సుల్తాన్పూర్ గ్రామంలో జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారిని లక్ష్మికి ఒక లక్ష రూపాయల చెక్కును ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి కలెక్టర్ అందజేశారు. అలాగే వసతి గృహాలను, మహిళా శక్తి క్యాంటీన్లను, నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ మోడల్ హౌజ్లను పరిశీలించారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలంలో నకిలీ పత్తి విత్తనాల స్థావరాలపై జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేశారు. నలభై నాలుగు లక్షలు విలువ చేసే నకిలీ పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్టు చేశారు. తాండూరు, వికారాబాద్, పరిగిలో పోషణ్ పక్షోత్సవాలు నిర్వహించారు. ఈ నెల ఎనిమిదిన మొదలై ఈ నెల ఇరవై రెండున ముగిశాయి. ఇందులో భాగంగా ఒక వెయ్యి నూట ఆరు అంగన్వాడీ సెంటర్లలో గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. తాండూరు వ్యవసాయ మార్కెట్కు ఈ ఏడాది రికార్డు స్థాయిలో ఆదాయం సమకూరిందని అధికారులు తెలియజేశారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని పూర్తి చేసి వికారాబాద్ జిల్లాలోనే అత్యధిక ఆదాయం సాధించిందని అధికారులు తెలిపారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఏడు వందల కోట్ల రూపాయల వ్యాపారం చేసి ఆరు పాయింట్ ఏడు ఏడు కోట్ల మార్కెట్ ఫీజు లక్ష్యంగా ముందుకు సాగినట్లు వెల్లడించారు. ఈసారి కంది ద్వారా కోటికి పైగా ఫీజు వసూలు అయినట్లుగా అధికారులు వివరించారు. కందులతో వంద కోట్ల రూపాయల వ్యాపారం జరిగిందని, ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల క్వింటాళ్ల కందుల క్రయ విక్రయాలు జరిగినట్లుగా తెలియజేశారు. తాండూరు శ్రీ భావిగి భద్రేశ్వర జాతర బ్రహ్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ నెల పదిహేనున ప్రారంభమై ఇరవై ఆరవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. రథోత్సవం, లంక దహన వేడుకలు చూసేందుకు కర్ణాటక, మహారాష్ట్రల నుంచి భారీగా తరలివచ్చారు. చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి, రాష్ట్ర చీఫ్ విప్ మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డితో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు రథోత్సవంలో పాల్గొన్నారు. జిల్లాలో ఇటీవల వడగండ్ల వానతో పంతొమ్మిది వందల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది.
వరి, బొప్పాయి పంట ఎక్కువగా నష్టపోయినట్లుగా వ్యవసాయ అధికారులు తెలిపారు. రైతులు తమకు పంట నష్టపరిహారాన్ని చెల్లించాలని ప్రభుత్వానికి విన్నవించారు. Bureau report, Doordarshan news.